గారు, అదేవిధంగా పెద్దలు మునుగోడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సోదరులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు రాష్ట్ర నాయకులు సీనియర్ న్యాయవాది సోదరులు మునగాల నారాయణరావు గారు, అదేవిధంగా మాజీ మండలాధ్యక్షులు తోకల వెంకన్న గారు, కౌన్సిలర్లు అనపర్తి శేఖర్ గారు, ఇక్కడ చండూర్ పట్టణ అధ్యక్షులు సతీష్ గారు, అదేవిధంగా కార్మిక విభాగం అధ్యక్షులు గుర్రం వెంకటరెడ్డి గారు, సోదరిమణి గీత గారు, సువర్ణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇంకా మిగతా పెద్దలు, నేను అందరి పేర్లు తీసుకుంటలేను. అదేవిధంగా ఇక్కడ ఉన్న BRS పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా సోదరులు, మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఎన్నికల సభకు భిన్నంగా BRS పార్టీ రజతోత్సవ సభ అంటే ఆవిర్భావమై 24 వసంతాలు పూర్తి చేసుకొని 25వ వసంతంలోకి అడుగుపెడుతున్న BRS పార్టీ ఆవిర్భావ సభకు సన్నాహక సమావేశాన్ని ఈరోజు చండూర్ పట్టణం మరియు మండల కేంద్రంగా ఈరోజు ఈ సభను జరుపుకుంటున్నాం. మనందరికీ కొత్తగా చెప్పేది ఏం లేదు. BRS పార్టీ ఆవిర్భావము, BRS పార్టీ చేసిన పోరాటము, పెద్దలు మనకు మార్గదర్శకత్వం ఎప్పుడూ వహిస్తున్న పెద్దలు పూజ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో జరగబోయే ఈ సభని అత్యధిక సంఖ్యలో మన దగ్గర నుంచి మనం తరలి వెళ్ళి వారితో పాటు మనమున్నాము, ప్రజల పక్షాన నిలబడి పోరాడడానికి మనం ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాము, వారు ఏ ఆజ్ఞ ఇచ్చినా శిరసా వహించడానికి మేము కూడా మీతో పాటు నడుస్తామని చెప్పడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఖచ్చితంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు వరంగల్ మనకు పక్కనే కాదు, కొంచెం దూరంలో ఉంది, ఎండాకాలము, ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకొని వీలైనంత వరకు మన దగ్గర నుంచి యువకులు, పార్టీ కరుడు కట్టిన కార్యకర్తలందరూ కూడా ఈ సభకు తరలి రావాలని చెప్పి కోరుతున్నాం. ఈ గత సంవత్సరంన్నరలోనే ఇంకెప్పుడు పోతుంది రా నాయన ఈ ప్రభుత్వం అని చెప్పి దేవునికి మొక్కుకునే కాడికైతే తీసుకొచ్చింది.
ఈరోజు ఏడ చూసినా కానీ ఏమన్నా ఈ ప్రభుత్వం చేసిందా అంటే, అయ్యా మా కేసీఆర్ సార్ చేసిపోయిన దాన్ని వీళ్ళు తుంగలకు తొక్కుతున్నారు. ఒకప్పుడు మేము ఏదో అరనో కొరనో మా ఇండ్లల్లో మా పిల్లల్ని చదివించుకొని మా పెళ్ళాల కింద బంగారమో ఏదో కొన్నాము. ఈరోజు పెళ్ళాం మెడలో ఉన్న పుస్తకాలు కూడా తీసుకుపోయి బ్యాంకులో పెట్టుకొని ఈరోజు కుటుంబాన్ని నడిపించుకోవాలి. రైతులకు పెట్టుబడి తెచ్చుకోనికే ఆఖరికి గోల్డ్ లోన్లలో పెట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ మాది అన్నారు. మన్నటికి మన్నా బోనస్ ఇస్తారు, సన్న బియ్యానికి ఇది ఇస్తాము అది ఇస్తామని చెప్పి కనీసము వడ్ల కొనుగోలన్నా ఓ పద్ధతిలో చేసిండ్రా? ఈయనే మార్కెట్ కమిటీ ఉంది, పోయి చూసినాం ఎంతమంది రైతులు వడ్లాడు వరకు తీసుకుపోయినారు. వాళ్ళు చేసిన పనులన్నీ చూసి వాళ్ళ మీద నమ్మకం లేక దళారులకు మధ్యలో అమ్ముకున్నారు. బోనస్ సంగతి వదిలిపెట్టండి, వచ్చేదానికంటే ఇంకో రూపాయి తక్కువనే వచ్చింది. నా పెట్టుబడి ఇవ్వకపోయిరి, నా రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వకపోయిరి, రైతన్నల రాజ్యం అని చెప్పి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి 30% మందికి కూడా రుణమాఫీ చేయకపోయింది. తూచా తప్పకుండా మనకు ఇత్తనాలు నాటుకునే టైం కల్లా రైతుకి రైతు బంధు వచ్చేది. కనీసం ఈసారి 3 ఎకరాల వరకు కూడా గతి లేని పరిస్థితి. ఒకప్పుడు చెప్పేది రాజు ఎంత నీతిమంతుడు ఎంత ధర్మవంతుడైతే సస్యశ్యామలంగా ఉంటుంది, కాలం అవుతుంది, నీళ్లుంటాయని. ఇదెక్కడ ఎండాకాలం రాకముందే.